పూర్వం ఒక పెద్ద అడవిలో సుందరవనం అనే ప్రదేశముండేది. ఆ అడవి చాలా అందంగా ఉండేది. అక్కడ పచ్చని చెట్లు, తోటలు, నదులు, పూలు అన్నీ ఉండేవి. ఆ అడవిలో చాలా జంతువులు సంతోషంగా జీవించేవి. ఈ అడవికి రాజుగా ఉండేది సింహం. అది తెలివైనది, ధైర్యవంతమైనది. సింహం అడవిలో అందరికీ న్యాయం చేయేది. ప్రతి ఏడాది అది పిల్ల జంతువుల కోసం ఆటల పోటీలు నిర్వహించేది. దాన్ని అడవి క్రీడోత్సవం అంటారు. పోటీల ప్రారంభం. ఈ సంవత్సరం కూడా క్రీడోత్సవం మొదలైంది. అన్ని పిల్ల జంతువులు ఆతృతగా ఎదురుచూశాయి. ఎవరు గెలుస్తారో అని ఎంతో ఆసక్తిగా చూశారు. ఎవరి తల్లిదండ్రులు వారిని ప్రోత్సహిస్తూ వచ్చారు. ఆ పోటీల్లో ఒక కోతిపిల్ల కూడా ఉంది. దాని పేరు బుజ్జి. అది చాలా చలాకీగా ఉండేది. మంచి దూకుడు ఉన్నది. కాని ఇది తక్కువ సాధన చేసింది. బుజ్జి గెంతడం పోటీలో పాల్గొంది. మొదట బాగా గెంతింది. కాని చివర్లో ఒక చిరుతపిల్ల తనకంటే ఎక్కువ దూరం గెంతింది. దాంతో బుజ్జి ఓడిపోయింది. బుజ్జి బాధ. బుజ్జికి చాలా బాధైంది. అది బహుమతి రాలేదని బాధపడింది. వెంటనే ఏడుపు మొదలుపెట్టింది. నాకేం రాలేదని, నేను కూడా గెంతాను కదా అని అంటోంది. ఏడుస్తూ అక్కడే కూర్చుంది. దాని తల్లి దగ్గరకు వచ్చి నచ్చజెప్పింది. బుజ్జీ, ఓటమి అన్నదే ఉండొచ్చు. కాని మనం భయపడకూడదు. మళ్ళీ ప్రయత్నించాలి. కాని బుజ్జి వినలేదు. నాకు బహుమతి కావాలి అంటూ ఏడుస్తూనే ఉంది. కుందేలు స్నేహితి ధైర్యం చెప్పడం. ఇంతలో బుజ్జికి మంచి స్నేహితురాలు అయిన కుందేలు దగ్గరకు వచ్చింది. అది బుజ్జిని ఓదార్చింది. బుజ్జీ, పోటీలో అందరికీ బహుమతి రాదు. కష్టపడినవాళ్లకే వస్తుంది. గెలవాలంటే మనం ముందుగా సాధన చేయాలి. నీకు బాధగా ఉంది అనేది నాకు తెలుసు. కాని ఏడవడం వల్ల ఏమీ లాభం లేదు. బుజ్జి ముఖం మాడిపోయింది. అయినా నేను ఎందుకు గెలవలేదు అంటూ మళ్లీ ఏడుస్తోంది. కుందేలు చెప్పింది. బుజ్జీ, మనం గెలవాలంటే క్రమం తప్పకుండా సాధన చేయాలి. కాస్త ఓపిక పెట్టు. మనం ఈరోజు ఓడినా రేపు గెలవచ్చు. జింకపిల్ల సందేశం. అక్కడికే గెంతుతూ ఒక జింకపిల్ల వచ్చింది. అది కూడా గెంతడం పోటీలో పాల్గొంది. కాని అది కూడా ఓడింది. జింకపిల్ల చెప్పింది. నాన్నా, నేను కూడా ఓడిపోయాను. కాని నాకు బాధలేదు. చిరుతపిల్ల చాలా వేగంగా పరిగెత్తింది. నేను ఇంకా బాగా సాధన చేస్తాను. వచ్చే సంవత్సరం నేను ఖచ్చితంగా గెలుస్తాను. బుజ్జి వింతగా చూసింది. నువ్వు ఓడిపోయి బాధపడట్లేదా అని అడిగింది. లేదే బుజ్జీ, ఓటమి అన్నదే జీవితంలో వస్తుంది. మనం దాన్ని ఎదుర్కోవాలి, కష్టపడాలి. కుందేలు మంచి మాటలు. అప్పుడు కుందేలు చెప్పింది. చూసావా బుజ్జీ, జింకపిల్ల ఎంత ధైర్యంగా ఉంది. అది ఓడినా నిరాశపడలేదు. నీలా ఏడవలేదు.
బదులుగా మళ్లీ ప్రయత్నించాలని అనుకుంటోంది. మనం కూడా అలానే చేయాలి. మనలో నమ్మకముండాలి. గెలిచిన తోడేలు ఉదాహరణ. ఇంతలో గెంతడం పోటీలో బహుమతి గెలిచిన తోడేలు అక్కడికి వచ్చింది. అందరూ దానిని చప్పట్లతో స్వాగతించారు. కుందేలు అడిగింది, నువ్వు గెలిచావుగదా, కాని గతంలో నీవు ఓడినప్పటికీ ఎలా కష్టపడ్డావు? తోడేలు నవ్వుతూ చెప్పింది, ఓ, నేను ఏకంగా ఐదుసార్లు ఓడిపోయాను. ఆరోసారి గెలిచాను. ప్రతిసారీ నేనేమీ తప్పు చేశానో చూసుకున్నాను. ఆ తప్పు మళ్లీ చేయకుండా జాగ్రత్తపడ్డాను. ప్రతిరోజూ సాధన చేశాను. అందుకే ఈసారి నాకు బహుమతి వచ్చింది. బుజ్జి మారిన తీరు. ఇంతవరకు బుజ్జి కాస్త నిశ్శబ్దంగా వినింది. తర్వాత చిరునవ్వుతో అంది, నిజమే మిత్రమా, మీరు అందరూ నన్ను చాలా మంచి మాటలతో బోధించారు. ఇకనుంచి నేను ఏడవను. బదులుగా గెంతడం సాధన మొదలు పెడతాను. అందరూ ఆనందపడ్డారు. తల్లి కోతి కూడా నవ్వింది. కుందేలు, జింకపిల్ల, తోడేలు బుజ్జిని అభినందించారు. ఆ రోజునుంచి బుజ్జి ప్రతిరోజూ గెంతడం సాధన చేయడం ప్రారంభించింది. చిన్నగా మొదలుపెట్టి రోజురోజుకీ మెరుగవుతూ మరుసటి ఏడాది పోటీలో గెలిచింది. అందరూ జంతువులు బుజ్జిని చూస్తూ సంతోషించాయి. నీతి: ఓటమి వస్తుంది. బాధపడవద్దు. సాధన చేయాలి. పట్టుదలతో ముందుకు పోవాలి. ఒకసారి కాకపోయినా ఇంకోసారి ఖచ్చితంగా విజయం సాధించవచ్చు.